భర్తృహరి త్యాగం, విక్రమార్కుడి పట్టాభిషేకం. గంధర్వసేనుడి కుమారులు నలుగురు యవ్వనంలోకి అడుగుపెట్టారు. శంకరుడు, భర్తృహరి, విక్రమార్కుడు మరియు భట్టి. వీరిలో పెద్దవాడైన శంకరుడు రాజ్యపాలన కంటే ఆధ్యాత్మిక చింతన, శివ పూజల పట్ల ఎక్కువ ఆసక్తి చూపేవాడు. ఆయన తన జీవితాన్ని శివార్చనకే అంకితం చేయాలని నిశ్చయించుకుని రాజ్యాధికారాన్ని తమ్ముళ్లకు వదిలి తపస్సు కోసం అడవులకు వెళ్లిపోయాడు. అలా శంకరుడు నిష్క్రమించిన తర్వాత ఉజ్జయిని సింహాసనాన్ని భర్తృహరి అధిరోహించాడు. భర్తృహరి అద్భుతమైన పండితుడు మరియు కవి. ఆయన పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉంది. ఆయన పింగళాదేవి అనే అందగత్తెను వివాహం చేసుకున్నాడు. ఆమెపై అమితమైన ప్రేమతో రాజ్య బాధ్యతలను కూడా మరచిపోయేవాడు. అయితే భర్తృహరి జీవితాన్ని మలుపు తిప్పే ఒక వింత సంఘటన జరిగింది. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు భర్తృహరికి ఒక అమరఫలాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఇది తింటే మరణం లేకుండా చిరంజీవిగా ఉంటారు. భర్తృహరి తనకంటే తన భార్య పింగళాదేవి చిరంజీవిగా ఉండాలని ఆ పండును ఆమెకు ఇచ్చాడు. కాని ఆమెకు మరొక వ్యక్తిపై ఇష్టం ఉండటంతో ఆ పండును అతనికి ఇచ్చింది. ఆ వ్యక్తి మరొకరికి ఇవ్వగా అది చేతులు మారి చివరికి తిరిగి రాజు వద్దకే వచ్చింది. ఈ సంఘటనతో భర్తృహరి హృదయం ముక్కలైంది. లోకంలో బంధాలు, అనురాగాల మీద విరక్తి కలిగింది. ఆ క్షణమే ఆయనలో వైరాగ్యం పుట్టింది. తన రాజ్యాన్ని, సుఖాలను వదిలేసి సన్యాసం స్వీకరించాలని నిశ్చయించుకున్నాడు. ఆయన రాసిన నీతి శతకం, వైరాగ్య శతకం నేటికీ ప్రపంచ ప్రసిద్ధం. భర్తృహరి రాజ్యాన్ని వదిలి వెళ్తుండగా ఉజ్జయిని ప్రజలు ఆందోళన చెందారు. అప్పుడు భర్తృహరి తన తమ్ముడైన విక్రమార్కుడిని పిలిచి, నాయనా విక్రమార్క, ఈ లోకంలో ధర్మం తప్ప ఏదీ శాశ్వతం కాదు. నీవు వీరుడివి, ధర్మపరుడివి. ఈ రాజ్యాన్ని, ప్రజలను కన్నబిడ్డల్లా కాపాడాల్సిన బాధ్యత నీదే అని కోరాడు. విక్రమార్కుడు భర్తృహరి పాదాలకు నమస్కరించి భారమైన హృదయంతో రాజ్యాధికారాన్ని స్వీకరించాడు. ఉజ్జయిని నగరం మొత్తం జయజయధ్వానాలతో మారుమోగిపోయింది. ఆ రోజే విక్రమార్కుడు ఒక భీషణ ప్రతిజ్ఞ చేశాడు. నా రాజ్యంలో అన్యాయానికి తావుండదు, ప్రతి బాధితుడికి న్యాయం జరుగుతుంది. భట్టి తన అన్న విక్రమార్కుడికి అండగా నిలిచాడు.
విక్రమార్కుడు రాజుగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయనను ఎదుర్కోవడానికి పొరుగు దేశాల రాజులు కుట్రలు మొదలుపెట్టారు. అలాగే విక్రమార్కుడు ఎన్నో అడ్డంకులను, పరీక్షలను ఎదుర్కోవలసి వచ్చింది. ఏమిటా పరీక్షలు? విక్రమార్కుడు తన మొదటి పరీక్షను ఎలా ఎదుర్కొన్నాడు? విక్రమార్కుని జీవితంలోని మలుపుల గురించి తెలుసుకోవాలంటే ఈ కథ యొక్క తదుపరి భాగం తప్పక చూడండి.